హాయ్, నమస్తే. Deputy C M Pawan Kalyan on duty, date fix చేసిన janasena అంటూ ఒక వార్త మనకు కనిపిస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప మంత్రిగా janasena అధినేత పవన్ కళ్యాణ్ జూన్ పంతొమ్మిదిన పదవీ బాధ్యతలు స్వీకరించనున్నారు. janasena పార్టీ కార్యాలయం ఈ విషయాన్ని తాజాగా ప్రకటించింది. deputi cm హోదాలో ఆయన పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, పర్యావరణ, అటవీ, శాస్త్ర సాంకేతిక శాఖల బాధ్యతలను కూడా చేపట్టనున్నారు. జూన్ పన్నెండున పవన్ కళ్యాణ్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆ తర్వాత ఆయనకు కీలక శాఖలు అప్పగించారు. తన ఆలోచనలకు, janasena సిద్ధాంతాలకు అనుగుణంగా శాఖలు ఉన్నాయని పవన్ కళ్యాణ్ ఇప్పటికే ప్రకటించిన విషయం మనం చూసాం. కాగా వెంగళపూడిలోని సచివాలయంలో deputi cm కోసం ఒక ఛాంబర్ సిద్ధం చేస్తున్నారు. కాగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో పాటు పలువురు మంత్రులు ఇప్పటికే బాధ్యతలు స్వీకరించిన విషయం మనకు తెలిసిందే. జూన్ పంతొమ్మిదిన డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించనున్నట్లు పవన్ కళ్యాణ్ ప్రకటించడంతో janasena వర్గాలు, అభిమానులు ఎంతో హర్షం వ్యక్తం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ తొలిసారి భారీ మెజారిటీతో పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందిన విషయం తెలిసిందే. బీజేపీ, టీడీపీతో కలిసి కూటమిగా ఆయన బరిలోకి దిగారు. ap వ్యాప్తంగా మొత్తం ఇరవై ఒక్క స్థానాల్లో బరిలో దిగారు. పోటీ చేసిన అన్ని సీట్లలోనూ విజయం సాధించి ఆయన ఒక చరిత్ర సృష్టించారని చెప్పొచ్చు. జూన్ పన్నెండవ తేదీన ఆంధ్రప్రదేశ్ సీఎంగా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, మంత్రులుగా janasena అధినేత పవన్ కళ్యాణ్, టీడీపీ జాతీయ కార్యదర్శి నారా లోకేష్ సహా ఇరవై నాలుగు మంది ప్రమాణ స్వీకారం చేసిన తరువాత శాఖల కేటాయింపుపై కాస్త ఉత్కంఠ కొనసాగింది. చివరకు ఈ ఎన్నికల్లో కీలకంగా పనిచేసిన janasena అధినేత పవన్కు కీలకంగా పనిచేసిన పవన్ కళ్యాణ్కి కీలక శాఖలే లభించాయని చెప్పొచ్చు. janasena పార్టీకి చెందిన ఇతర మంత్రులకు కూడా కీలక శాఖలే దక్కాయి. మంత్రి నాదెండ్ల మనోహర్కు పౌర సరఫరాల శాఖ, వినియోగదారుల వ్యవహారాలు అప్పగించారు. అలాగే మంత్రి కందుల దుర్గేష్కు పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖలు అప్పగించారు. సో ఈ నెల పంతొమ్మిదవ తేదీన బాధ్యతలు స్వీకరిస్తున్న పవన్ కళ్యాణ్కి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు అందజేస్తున్నాం. సో అభిమానులందరూ ఆయన ప్రమాణ స్వీకారానికి ఏ విధంగా ఎదురు చూశారో అలాగే రేపు పంతొమ్మిదవ తేదీన ఆయన పదవీ బాధ్యతల స్వీకరణ మహోత్సవాని కోసం కూడా ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారని తెలుస్తుంది. సో మరొకసారి janasena అధినేత పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక అభినందనలు. Thank you so much.